అయితే తండ్రి, కృపను కూడా మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమును ప్రార్థించి వేడుకొని పొందుకుని నామం తండ్రి, ఆమేన్.
కూర్చుందాం. మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ యొక్క నెలలో మొట్టమొదటి ఆదివారపు ఆరాధన కూటానికి కూడి వచ్చిన మీ అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah. Praise the Lord. దేవునికి మహిమ కలుగును. Praise the Lord. Hallelujah. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. మీ బైబిల్ అన్ని తెరిచి పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం అందరు కలిసి చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం బైబిల్ తెరిచి చదువుకుందాం.
దరిద్రులను అధికారులతో
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును, వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే.
కూర్చోబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రము చేయుటకును, వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వాని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
ఆయనే.
నాతో పాటు చెప్పండి. లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. అందరు నా వైపు చూడాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ మొట్టమొదటి ఆదివారం రోజున దేవుడు మనతో సూటిగా చక్కగా మాట్లాడుతున్నటువంటి మాట, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టాలన్నా, ఆయన కూర్చున్నటువంటి మహిమగల సింహాసనాన్ని మనకివ్వాలన్నా, మట్టిలో బ్రతుకుతున్నటువంటి బ్రతుకులను పైకి లేవనెత్తాలన్నా, లేమి గల వారిని పెంట కుప్పల మీద నుండి పైకి లేవనెత్తాలన్నా కూడా అది దేవుని వలనే సాధ్యమవుతుందని దేవుడు మనతో చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన కూడికి వచ్చినటువంటి విశ్వాసులుగా మీరు కావచ్చు, వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సేవకుడిగా నేను కావచ్చు, నీవైనా నేనైనా సరే ఏదైనా మనము దరిద్రపు స్థితిలో ఉన్నా, లేమిగల స్థితిలో ఉన్నా, పనికి మాలినటువంటి స్థితిలో ఉన్నా, ఎందుకు పనికిరారు అనే రీతిగా మన గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు మనతో చక్కగా మాట్లాడుతున్నటువంటి మాట, ఎవరి మాటలను పట్టించుకోని అవసరం లేదు, ఎవరి వైపు నువ్వు చూడనవసరం లేదు, ఎవరిని నీవు ఆధారం చేసుకునే అవసరం లేదు. ఎందుకో తెలుసా? నిన్ను సృష్టించినటువంటి నేనే పైకి లేపుటకు సమర్థవంతుడైనటువంటి దేవుడును. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటలు మనతో, ఎవరైతే బరువెక్కినటువంటి గుండెలతో, బరువెక్కినటువంటి బాధలతో ఎవరైతే ఈ ప్రాంతంలో కూర్చొని ఉన్నారో, వాక్యం వినుచున్నటువంటి, వాక్యం చెబుతున్న నేనైనా కావచ్చు, వాక్యం వినుచున్న మీరైనా కావచ్చు, లైవ్ ద్వారా ఈ వాక్యం వింటున్నటువంటి ఎవరైనా సరే, నా దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నటువంటి మాట, బిడ్డ, నువ్వు లేమి కలిగినటువంటి స్థితిలో ఉండి నీ ఉన్నత స్థితి కోసం ఒకవేళ మొరపెడుతున్నావేమో, నీకున్నటువంటి బాధను బట్టి కానీ, వేదనను బట్టి కానీ, ఇరుకును బట్టి కానీ, ఇబ్బందిని బట్టి కానీ, నా అనుకున్న వారికి చెప్పుకున్నా కూడా తీరనటువంటి బాధను బట్టి ఒకవేళ నిద్ర పట్టలేనటువంటి రాత్రులు నీవు గడుపుతున్నావేమో, నీ స్థితి ఏమిటో కూడా నాకంతా తెలుసు, నీ పరిస్థితి ఎలా ఉందో కూడా నాకు తెలుసు. ఒకవేళ పైకి నవ్వుకుంటూ ఒకవేళ మంచిగా కనిపిస్తున్నప్పటికీ కూడా లోపల అన్నం తిందామన్నా కూడా ఆ సహకరించినటువంటి మనసు చేత ఒకవేళ నలిగిపోతున్నావేమో, ఏ బాధ అయినా సరే, ఏ దిగులైనా సరే, ఒకవేళ నువ్వు ఈ ఉదయకాల సమయంలో భారమైనటువంటి గుండెతో ఈ ప్రాంతంలో కూర్చుంటే నీతోనే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీ దరిద్రపు స్థితి నుంచి నేను కొట్టివేసి నీకు మహిమ గల సింహాసనాన్ని నేను ఇవ్వబోతున్నాను. లేమి గల దానివై, లేమి గలవాడవై ఒకవేళ ఈ ప్రాంతంలో మనము ఈ యొక్క సీయోను టెంపుల్లో అడుగు పెట్టున్నట్లయితే ఏ విషయంలో నువ్వు లేమి గల దానివైగా ఉన్నావు? ఆరోగ్య విషయంలో లేమి గల దానిగా, ఆర్థిక విషయంలో లేమి గల దానివై, ఆహార విషయంలో లేమి గల దానివై, అందరూ బాగుపడుతున్నప్పటికీ కూడా నా బ్రతికే ఎందుకు ఎలా ఉంటుంది, ఎలా చూస్తూ అలా బ్రతికే వాళ్ళు ఎంతగానో చక్కగా బ్రతుకుతూ ఉన్నారు, ఎంత కష్టపడినా ఎంత వేదన చెబుతున్నా కూడా ఎందుకు నా కుటుంబానికి దరిద్రపు పరిస్థితి, ఎందుకు నా బిడ్డలకే ఈ దరిద్రపు పరిస్థితి, ఎందుకు నా సంఘానికే ఈ దరిద్రపు పరిస్థితి, ఎందుకు నా అనుకున్న వారికే నా బంధువులకే అందరూ బాగున్నప్పటికీ కూడా నా ఒక్కదాని బ్రతుకు, నా ఒక్కడి బ్రతుకు ఎందుకు ఇంత చీకటిలో నెట్టివేయబడుతుంది అని మనము ఒకవేళ ఆలోచనలో ఉంటే, నా దేవుడి ఉదయకాల సమయంలో చాలా చక్కగా మాట్లాడుతున్న మాటలు, నీ లేమి స్థితిని మార్చగలిగేది నేనే, నీ దరిద్రపు స్థితిని ధనవంతపు స్థితిగా మార్చేది కూడా నేనే. ఈరోజు మట్టిలో ఉన్నట్టున్నట్టు నీ బ్రతుకు, ఎందుకు పనికిరాని దానిగా నీ బ్రతుకుండొచ్చు. బాధపడమాక, దిగులు పడమాక. కాలం సమాధానం చెబుతుంది, కాలం మారుతుంది. మారుతున్నటువంటి కాలంతో పాటు మారని దేవుడు ఎప్పుడు నీకు తోడుగా నిలిచి ఉన్నాడు. మారని దేవుడు నీతో ఉన్నంత కాలం కూడా నువ్వు ఎప్పుడూ లేమి గలదానిగా ఉండవు, ఎప్పుడు లేమి గలవాడిగా ఉండవు, ఎప్పుడు దరిద్రపు స్థితిలో నువ్వు ఉండవు. కానీ దరిద్రపు స్థితిలో కూడా దేవుని నమ్ముకుంటే అనేకమైనటువంటి మేలులు నీవు చూస్తావు. లేమి స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోకి మనం రావాలంటే, లేమి స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోకి మనం రావాలంటే మనం చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నప్పటికీ కూడా మనం ఉన్నత స్థితిలోకి రావాలంటే దేవుడు మాత్రం ఖచ్చితంగా మేలులు మన జీవితాల్లో చేయాలి. ప్రార్థనకు వచ్చేటటువంటి మనము చాలా సందర్భాల్లో 100కి 90% కూడా ఏదో ఒక ఆశతో మనం ప్రార్థనా మందిరానికి వస్తాం, ఏదో ఒక కోరికతో మనం ప్రార్థనా మందిరానికి వస్తాం. బాధలో ఉన్నప్పుడు నా జీవితం బాగుపడాలని బాధలో మనం దేవుని మందిరానికి వస్తాం. ఒకవేళ మన ఆర్థిక పరిస్థితులు బాగోలేనప్పుడు, అయ్యా ఈ నెలైనా సరే నన్ను మెరుగుపరచు, నన్ను మంచి స్థితిలో ఉంచని ఒక ఆశతో దేవుని సన్నిధికి వస్తాం. ఎవరు ప్రార్థనకు వచ్చినా కూడా, ఎవరు ప్రార్థన సన్నిధికి వచ్చినా కూడా ఏదో ఒక మేలు చేత మేలు పొందుకోవాలని మనము ప్రార్థనకు వస్తూ ఉంటాం. బయట తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. రైట్. ఏ మేలు కోసమో ఏదో ఒక మేలు చేత మన జీవితాలు బాగుపరుచుకోవాలని మనం ప్రార్థనకు వస్తూ ఉంటాం. నా దేవుడు అంటున్నాడు కదా, ఏ మేలు కోసం నువ్వు వచ్చినా కూడా, లేని స్థితి ఉన్నత స్థితికి మారాలన్నా, దరిద్రపు స్థితి మంచి స్థితిలోకి రావాలన్నా కూడా నేను నీ జీవితంలో ఒక మేలును చేయాలి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో మన జీవితాల్లో ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా మారిపోవాలంటే దేవుడు ఖచ్చితంగా ఒక మేలు మన జీవితాల్లో చేయాలి. అది ఆరోగ్య విషయంలోనైనా సరే, ఆర్థిక ఇబ్బందుల్లోనైనా సరే, మానసిక ఇబ్బందుల్లోనైనా సరే, కుటుంబ వ్యవస్థలోనైనా సరే, ఉద్యోగ విషయంలోనైనా సరే, చదువులలోనైనా సరే, భవిష్యత్తు కాలంలోనైనా సరే, చేసే ప్రతి పని దగ్గర కూడా దేవుడు ఒక మేలు చేస్తేనే మన లేని స్థితి అనేది ఉన్న స్థితికి మారుతుంది. నేటి కాలంలో పరిస్థితులు ఎలా మారిపోయాయంటే, మనం బాగోలేకపోతే ఇరుగింటోళ్ళు పొరుగింటోళ్ళు మనం చూసి ఎగతాళి చేసేవాళ్ళు. కానీ నేటి పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. మనం బాగోలేదంటే మొట్టమొదటిగా మనల్ని ఎగతాళి చేసేది ఎవరంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనల్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. మన ఇంట్లో వాళ్ళ ముందే మనము మంచిగా నిలబడటానికి నానా పాటలు పడుతున్నాం నేటి కాలంలో. ఒకవేళ దీన స్థితిలో ఉన్నా తొక్కి పట్టేస్తున్నారు, మంచి స్థితిలో ఉన్నా కూడా వారవలేకపోతున్నారు. ఈ కాలంలో వాళ్ళందరి ముందు కూడా మనం మంచి స్థితిలో ఉండాలంటే ఈ Seeyonu Temple అడుగు పెట్టినటువంటి ప్రతి కుటుంబంలో కూడా దేవుడు ఒక్కొక్క మేలును ఈ ఆగస్టు నెలలో జరిగించును గాక. అటువంటి మేలు చేత మన బ్రతుకులు తృప్తిపరచబడును గాక. మన లేమిడి స్థితులన్నీ కూడా ఉన్నత స్థితికి మార్చబడును గాక. మన దరిద్రపు స్థితిని దేవుడు పోగొట్టి ధనవంతపు స్థితిలోకి మార్చును గాక. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయాలని మనము ప్రార్థన చేయాలి. ఏ ఒక్కరు కూడా నేను లేమిడిలో ఉండాలని కోరుకోరు. ఏ ఒక్కరు కూడా నేను చాలి చాలని జీవితంతో బ్రతకాలని కోరుకోరు. ఏ ఒక్కరు కూడా నేను జీవితం అంతా, నా కుటుంబం అంతా కూడా గొడవల చేత, తగాదల చేత దరిద్రపు స్థితిలో ఉండాలని కోరుకోరు. ఈ ఉదయకాల సమయంలో ఏ దరిద్రపు స్థితిలో ఉన్నా కూడా నా దేవుడు మనల్ని పలకరించి, మనల్ని ఆదరించి, ఆయన కృపను మన మీద ధారాళముగా కుమ్మరించి మనల్ని ఉన్నత స్థితిలోకి తీర్చుకెళ్లాలని ఈ ఉదయకాల సమయంలో మనము ప్రార్థన చేయాలి. మరి అన్ని చేయాలన్నా కూడా దేవుడు మనకి మేలు చేయాలి. మరి మనం మేలు చేయాలంటే, మేలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలనేది కూడా మనము ఆలోచన చేయాలి. ఏది పొందుకోవాలన్నా కూడా ఏదో ఒక క్వాలిటీ మన దగ్గర ఉండాలి, అంతేనే కదా? కోడలు రావాలని కోరుకుందనుకో ఏముండాలి మన దగ్గర? ఏముండాలి? కుమారుడు ఉండాలి. ఉండాలి లేదా? ఉండాలి. అదే అల్లుడు రావాలంటే ఏముండాలి మన దగ్గర? కుమార్తె ఉండాలి. ఉండాలి లేదా? ఏంది లోకంలో లేని ప్రశ్న అడిగాను నేనేమన్నా స్వామి గారు? ఇప్పుడు కోడలు కావాలండి, కోడలు తెచ్చుకోవాలని ఆశపడుతున్నాం, కొనుక్కొచ్చుకుంటే వచ్చేది అది ఏమన్నా? నీ కోడలు కావాలంటే ఏం కావాలి నీకు? కొడుకు ఉండాలి ఖచ్చితంగా. అదే అల్లుడు కావాలంటే కూతురు ఉండాలి. ఎవరో ఒకరు ఉంటేనే దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అట్లాగే మనం దేవుని దగ్గర నుంచి కూడా ఏదైనా పొందుకోవాలంటే మనం దగ్గర కూడా ఏదో ఒకటి ఉండాలి. ఏదో ఓ ఇటుమేనా దేవుడు, ఓ ఇటుమే కాదుగా, ఏదో ఒకటి మన దగ్గర ఉంటేనే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఏం ఉండాలి? కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 11వ వచనం. ఏముంటే దేవుడు మన లేమి స్థితి నుంచి పైకి తీసుకొస్తాడు? ఏముంటే దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు? ఏముంటే దేవుడు మన జీవితాల్లో, మనకి జీవితాల్లో అన్ని స్థితుల్లో కూడా లేమి స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోకి, దరిద్ర స్థితిలో నుంచి ధనవంత స్థితిలోకి దేవుడు మారుస్తాడనేది చూద్దాం. కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 11వ వచనం.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలునో చేయక మానడు.
చేయక.
నాతో పాటు చెప్పండి, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎవరికి లేని స్థితిని ఉన్నత స్థితిగా, దరిద్రపు స్థితిని ధనవంతపు స్థితిగా ఆయన కూర్చునేటటువంటి మహిమ సింహాసనాన్ని ఇస్తాడో, ఎవరిని మట్టిలో నుంచి మహిమ కలిగిన పాత్రగా మారుస్తాడు అంటే యథార్థముగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారికి దేవుడు మేలు చేస్తాను అంటున్నాడు. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే యథార్థమైన ప్రవర్తన. యథార్థత అనేది మన టాపిక్. యథార్థత అంటే దాని అర్థం ఏంటి? యథార్థత అంటే దాని అర్థం ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం, లోపల ఒకటి బయటకు ఒకటిగా మాట్లాడకుండా ఉండటమే యథార్థత. లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడమనుకో అది యథార్థతగా ఉండదు. మన జీవితంలో మేలు పొందుకోవాలంటే నీ లోపల ఏదుందో బయట కూడా అదే ఉండాలి. నీ హృదయంలో ఏదుందో నీ నోట్లో కూడా అదే రావాలి. మన జీవితం, విశ్వాస జీవితం ఎలా ఉండాలంటే నీ మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. ఈ రోజు మాట ఈ రోజు మాట్లాడి తెల్లారి మాట మారిస్తే అది యథార్థమైనటువంటి జీవితము కాదు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు కదా, నువ్వు మాటలు మార్చేటటువంటి మహారాణి లాగా, మాటలు మార్చేటటువంటి మహారాజు లాగా నీవు ఉంటే నీ జీవితంలో దరిద్రపు స్థితి ఎప్పటికీ కూడా పోదు. నువ్వు మాటలు మార్చే మహారాణి లాగా, మాటలు మార్చేటటువంటి మహారాజు లాగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో లేని స్థితి ఎప్పటికీ కూడా పోదు. లేని స్థితి ఎక్కువ అవుతూనే ఉంటది కానీ ఎప్పటికీ కూడా పోదు. కుటుంబంలో నువ్వేం చేయాలో తెలుసా? నీ జీవితంలో యథార్థమైనటువంటి జీవితాన్ని నీవు జీవించాలి. యథార్థమైన జీవితం నువ్వు జీవిస్తే ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గర నుంచి ఏదో ఒక మేలు ఖచ్చితంగా పొందుకుంటావు. అయితే యథార్థంగా లేకపోతే తొందర తొందరగా మేలు పొందుకుంటాం కానీ అది ఎక్కువ కాలం ఉండదు. యథార్థంగా ఉంటే లేటుగా మేలు పొందుకుంటాం కానీ దాని వలన అనేక ఆశీర్వాదాలు మనకి వస్తాయి. ఇట్లాగే ఒక ఊర్లో ఒక చిల్లర కొట్టు ఉందంట. ఏ కొట్టు? చిల్లర కొట్టు. ఆ కొట్టు అంటే ఆ కొట్టులో అందరూ వింటున్నారా? వింటున్నారా? యాక్చువల్గా అయితే పెద్ద పెద్ద పాస్టర్ గారు షాప్ అని వాడతారు. ఏమంటారు? ఒక షాప్ ఉందంట అంటారు. షాప్ వద్దులే కానీ మన తెలుగులు కాబట్టి కొట్టు అయితే మనకు అర్థమైంది బాగా. ఏముందంట? ఒక బడ్డీ. ఇది మరీ బాగుంది ఇంకా. ఏముందంట? ఒక బడ్డీ కొట్టు ఉందంట. ఆ బడ్డీ కొట్టు దగ్గరికి అందరూ వెళ్తారు. ఎక్కడికి? కొనుక్కోవడానికి వెళ్తారు. వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తుంటే అందరు వెళ్తున్నారు. ఆ కొట్టులో మంచిగా ఆ కొట్టు అంచెలంచెలుగా ఆశ్రయించబడుతుంది. తర్వాత పెద్ద కొట్టు అయింది. అంతా ఒక అందరు వెళ్తున్నారు, ఆ ఖాతాలు పెడుతున్నారు, తీసుకొస్తున్నారు, వెళ్తున్నారు.
నుంచి మళ్ళీ పెద్ద కొట్టు అయ్యేంత వరకు కూడా ఆ కొట్లో నుంచి తప్ప వేరే కొట్లో ఎక్కడా కూడా కొనలేదంట. అదే కొట్లో కొనుక్కుంటూ వస్తుండు. అదే కొట్లో ఒకవేళ బాకీ ఉన్నా కూడా యథార్థంగా తన బాకీని వెంటనే తీరుస్తూ ఉన్నాడు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాకీ ఎగ్గొడుతున్నా కూడా ఆ కొట్లో వాడుకొని బాకీలు ఎగ్గొడుతున్నా కూడా ఆ కొట్లో వాడుకుని ఎగ్గొడుతున్నా కూడా ఈ అబ్బాయి మాత్రం ఆ కొట్లో వాడుకున్నది వాడుకున్నట్లుగా నీతిగా, నిజాయితీగా, యథార్థంగా తన ఆ కొట్టు యజమానికి డబ్బులు కట్టుకుంటూ వస్తున్నాడు. ఏ ఒక్క విషయంలో కూడా ఆ కొట్టు యజమాని రూపాయి తిన్నట్టు కూడా లేదు. అయితే కాలం గడిచిపోయింది. ఈ అబ్బాయి కూడా పక్కూర్లో షాప్ పెట్టాలనే ఆలోచన వచ్చింది. యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇన్ని సంవత్సరాలు నీ దగ్గర కొనుక్కున్నాను కదా, ఇన్ని సంవత్సరాలు నా కుటుంబం నీ దగ్గర ఆ వస్తువులు కొన్నది అంతా అయిపోయింది. అయితే ఇప్పుడు నేను పక్కూర్లో షాప్ పెడుతున్నాను. మీరు ఇప్పుడు వరకు నా కుటుంబానికి మీరు 2-3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత షాప్ బాగానే నడిచింది. తర్వాత షాపు దివాలా తీసింది. ఏం చేయాలో అర్థం కాక చాలా అప్పుల పాలైపోయాడు. ఏమైపోయాడు? అప్పుల పాలైపోయాడు. ఎవరిని అడుగుదామన్నా కూడా ఏమి సహాయం కూడా చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. లేకపోయేసరికి ఇక దిక్కు తోచేది లేక మొట్టమొదటి నుంచి 10 సంవత్సరాలు దాదాపు ఒకే కొట్టులో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా వాడాడు, నమ్మకంగా వాడాడు. కాబట్టి ఆయనకు ఒక ఉత్తరం రాద్దామని ఉత్తరం రాశాడు. అయ్యా నేను యథార్థంగానే షాప్ పెట్టాను, మంచిగా నడుస్తుంది, కానీ ఏమైందో తెలియదు, ఎవరి నరదిష్టి నా కుటుంబం మీద నా షాప్ మీద పడిందో తెలియదు, కానీ ఈ రోజు నేను రోడ్డును పడ్డాను, అప్పుల వాళ్ళు నన్ను వేధిస్తున్నారు, రోజు నా ఇంటికి వస్తున్నారు, నా పరిస్థితి బాగోలేదు, ఈ లోకంలో ఎవరు నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నీవు ఒక్క సహాయం చేస్తే చాలు, నేను మరలా నీకు కృతజ్ఞతనే ఉంటానని ఆయనకు లెటర్ రాసిండు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆయన దగ్గర నేను డబ్బులు ఇచ్చే కొనుక్కున్నాడు, కానీ ఏ రోజు కూడా ఆయన దగ్గర ఒక రూపాయి కూడా ఏం తిన్నది లేదు. అయినా సరే సహాయం చేస్తాడేమోనని ఆశతో ఉత్తరం రాశాడు. వారం రోజులు 10 రోజులు గడిచిపోయింది, కానీ ఆ షాప్ యజమాని దగ్గర నుంచి వెనక్కి ఉత్తరం లెటర్ కూడా సాయం కూడా రాలేదు. చేసేది ఏమీ లేక అప్పులు పోరు తట్టుకోలేక ఆయన ఉరేసుకోవటానికి ప్రయత్నం చేశాడు. ఆ ఉరేసుకోవటానికి ప్రయత్నం చేసి ఆ తలుపు దగ్గర ఆ తలుపులు వేసుకొని ఉరేసుకోబోతుంటే ఎవరో తలుపు కొట్టిన శబ్దం వచ్చింది. ఆయన గుండెలన్నీ కూడా భారం అయిపోయాయి. నేను యథార్థంగా బ్రతికాను, ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు నా ఏ వేదన, నాకు అవసరమా ఇదంతా కూడా, యథార్థంగా బ్రతికితే చావే నాకని చచ్చిపోవడానికి ఆయన వేలాడ తీసుకునేటప్పుడు తలుపు కొట్టాడు ఒక ఆయన. తలుపు కొట్టినప్పుడు ఎవరా అని ఆఖరిగా తలుపు తీసుకొద్దామనేసరికి ఆ అంతకు ముందు కొట్టు యజమాని తలుపు తీగానే ఆయన ఎదురుగా నిలబడ్డాడు. ఎవరికైతే ఉత్తరం రాశాడో ఆయన ఎదురుగా నిలబడ్డాడు. ఆయన కళ్ళమ్మటి నీళ్లు వచ్చాయి. అయ్యా నీకు ఉత్తరం అయితే రాశాను, కానీ నీవు ఏ తప్పు జరిగిందో తెలియదు, నా ప్రవర్తన నా యథార్థత నచ్చక నువ్వు ఒకవేళ ఇక్కడ రావేమోనని నేను చనిపోదాం అనుకున్నప్పుడు ఆ యజమాని అన్నాడు కదా, అయ్యా నువ్వు 10 సంవత్సరాలు నా కొట్లో వాడుకున్నావు, ఏనాడు నోరు తెరిచి నన్ను అప్పు అడగలేదు, యథార్థంగా నీ డబ్బులు ఇచ్చి కొనుక్కొని వెళ్ళా. అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబం కూడా నా దగ్గర కొట్టులో ఎగ్గొట్టిన వాళ్ళే, అందరూ అప్పున్న వాళ్ళే, అందరూ అప్పు ఎగ్గొట్టిన వాళ్ళే. కానీ ఆ మా గ్రామంలో ఎవరైనా అప్పు లేకుండా ఎవరైనా వాడుకున్న డబ్బులు ఎగ్గొట్టకుండా ఉంది ఎవరంటే నీవు మాత్రమే. అయితే 3 సంవత్సరాల తర్వాత నేను గుర్తుకొచ్చి నాకు ఉత్తరం రాసావంటే నువ్వు ఎంత బాధలో ఉన్నావో నాకు తెలుసు, ఆ లాభాలు వ్యాపారంలో లాభ నష్టాలు నాకు తెలుసు. అందుకని 2 రోజుల కింద ముందే నేను ఈ ఊరు వచ్చాను. వచ్చి నీకు తెలియకుండా నీకు తెలిసిన వాళ్ళని తెలుసుకొని నీకున్న అప్పులన్నీ కూడా తీర్చి వేశాను. ఇక ఏ అప్పు కూడా నీకు లేదు, ఇక నుంచి జాగ్రత్తగా బ్రతకని మాట ఆయనతో చెప్పినప్పుడు ఆయన గుండె అనేది చలించిపోయింది. యథార్థంగా బ్రతికాడు దేవుడు అంటాడు కదా. అందుకని ఇక్కడ యథార్థంగా బ్రతికే వాళ్ళకి ఏ మేలు కూడా కొదువుగా ఉండదు. మన జీవితాల్లో యథార్థత అంటే పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా కాదు. కానీ ఒకవేళ లోపల చెడ్డదానం అయితే బయట కూడా చెడ్డదానిలాగే ఉండు, తప్పులేదు. లోపల మంచిదానం అయితే బయటికి మంచి వాడిలాగే ఉండు. లోపల చెడ్డోడు అయితే బయటికి కూడా చెడ్డోడుగా ఉండు. ఎందుకో తెలుసా? ఈ చెడ్డోడుగా ప్రవర్తించడం వలన కొన్నాళ్ళకు నీకు బుద్ధి వస్తుంది. తర్వాత లైఫ్ లో చెడ్డతనం అనేది నీ యొక్క హృదయంలోకి రాదు. కనుక ఉదయకాల సమయంలో యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు కూడా దేవుడు చేయక మానడు అనే మాట మాట్లాడుతున్నారు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా మాట మీద నిలబెట్టేటటువంటి దేవుడు. ఏ మేలు అనడా, అన్ని మేలు అనడా, ఏ మేలైనా సరే అనడు. ఈ ఉదయకాల సమయంలో ఏ మేలు కావాలో నీ హృదయంలో నీకు తెలుసు. గుండె మీద చేసుకున్న అందరూ వేసుకో, నోటి మీద కాదు, గుండె మీద చేసుకో. రైట్. యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఏ మేలు కూడా చేయక మానడు అంటున్నారు. మన గుండెల మీద చేసుకొని ఈ రోజు ఒక హృదయంలో ఒక మాట అనుకో, నాకు ఈ మేలు జరిగితే బాగు అనే మాట నువ్వు అనుకుంటే ఖచ్చితంగా దేవుడు నువ్వు యథార్థంగా ఉంటే ఆ మేలును ఖచ్చితంగా చేయునుగాక. హల్లెలూయా. కనుక మన జీవితాల్లో మేలు పొందుకోవాలంటే, లేని స్థితిని ఉన్నత స్థితికి మార్చుకోవాలంటే యథార్థంగా మనము ప్రవర్తించాలి. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు ఉన్నారు.
నోవాహు తన జీవితంలో యథార్థంగా బ్రతికాడు. చుట్టూ పాపం ఉన్నప్పటికీ కూడా పాపాన్ని తన జీవితంలోకి అనువదించకుండా, పాపాన్ని తన కుటుంబంలోనికి రానివ్వకుండా యథార్థంగా బ్రతికాడు. నోవాహు కూడా గొప్ప మేలును పొందుకున్నాడు. ఏమిటా మేలు అంటే, నోవాహు పొందుకున్న మేలు తన జీవితంలో మొట్టమొదటిగా దేవుని చేత తయారుపడిన నరులందరూ కూడా జలప్రలయం మునిగిపోయారు. కానీ నోవాహు కానీ నోవాహు కుటుంబం కానీ జలప్రలయంలో మునిగిపోలేదు. అంతటి మేలును పొందుకున్నాడు నోవాహు యథార్థంగా ఉండటం వలన. రెండవదిగా అబ్రహాము కూడా యథార్థంగా ఉన్నాడు. రెండు పడవల మీద అబ్రహాము ఏ స్థితిలో కూడా కాలు వేయలేదు. అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చి, అబ్రహామా నీ కొడుకుని ఇచ్చాను కదా, ఒక్కగానొక్క కొడుకుని నాకు ఇయ్యనగానే ఏం చేశాడు అబ్రహాము? రెండు పడవల మీద కాలేలా, లోకం వైపు దేవుడి వైపు చూడలేదు. కానీ భార్యకు కూడా చెప్పకుండానే.